భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ BSNL నష్టాల నుంచి బయటపడి లాభాల బాట పట్టింది. 2000 సంవత్సరంలో ఏర్పాటైన BSNL గత ఏడాది మొట్టమొదటిసారిగా లాభాలు నమోదు చేసిందని Telangana BSNL chief general manager G Ratan Kumar చెప్పారు. 4G స్వదేశీ నెట్వర్క్ను ప్రధానమంత్రి రేపు ప్రారంభిస్తున్న సందర్భంగా హైదరాబాద్లో మీడియా సమావేశంలో CGM మాట్లాడుతూ 2023-24లో తెలంగాణలో BSNL turnover 580 కోట్లు కాగా గత ఏడాది 671 కోట్లు నమోదు చేసిందని చెప్పారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో 900 కోట్లు టర్నోవర్ సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు రతన్ కుమార్ తెలిపారు. ప్రస్తుతం తెలంగాణలో 24 లక్షల మంది BSNL వినియోగదారులు ఉన్నారని తెలిపారు. లాభాలు గడించడమే BSNL లక్ష్యం కాదని, దేశంలో మారుమూల కొండ ప్రాంతాలకు కనెక్టివిటీ అందుబాటులోకి తీసుకొచ్చి ప్రజల మధ్య అనుసంధానం పెంచడమే లక్ష్యమని చెప్పారు. డిజిటల్ భారత్ నిధి కింద తెలంగాణలో కొత్తగా 256 టవర్లు ఏర్పాటు చేయాలని లక్ష్యంగా పెట్టుకోగా 188 టవర్లు ఏర్పాటు పూర్తయిందన్నారు. మిగిలినవి ఈ ఏడాది డిసెంబర్లోగా పూర్తి చేయనున్నట్లు CGM తెలిపారు. BSNL అందుబాటులోకి తీసుకొచ్చిన ఆకర్షణీయమైన ప్లాన్లను ప్రజలు ప్రోత్సహించాలన్నారు. ఆత్మనిర్భర్ భారత్ దిశగా స్వదేశీ సాంకేతికతను ఉపయోగిస్తున్న సంస్థకు ప్రజలు వెన్నుదన్నుగా నిలబడాలని CGM కోరారు.
ఫస్ట్ టైం ఇన్ ఇండియా ఒక 4G technology or mobile technology మన ఓన్ కంట్రీలో TCS సహకారంతో మనం దీన్ని లాంచ్ చేశాము. దాని అఫీషియల్ ఇనాగ్రేషన్ రేపు ఉంది. టోటల్గా 97,500 మొబైల్ టవర్స్ రేపు ఇనాగ్రేట్ కాబోతున్నాయి. This is at a cost of 37,000 crores. మన ఇండియాలో మన వాళ్ళు తయారు చేసిన ఎక్విప్మెంట్ TCS ద్వారా ఇది BSNL ముందుకెళ్తుంది ఈ టెక్నాలజీ ద్వారా. బట్ BSNL profit ఒకటే మాకు ముఖ్యం కాదు, connecting people is very important. Last 2 years revenue చూసుకుంటే అంటే 23-24లో 580 crores మన టర్న్ ఓవర్ ఆఫ్ తెలంగాణ. ఈ 24-25 అంటే గత సంవత్సరం 671 crores చేశాము.